ఏంటంటే చండి గారు చెంపట్టుకొని తిరుగుతండ్రా?
ఏం చెప్తాను ప్రసాద్.
ఏ దీనికే?
కాదు, ఆవు గొప్ప ఇరకాటంలో పెట్టింది.
ఏటైందండి?
ఈనింది.
ఆవు నిందా? ఆవు నిందే సంతోషపడాలని ఎందుకండి అంత ఇరకటం? ఆడపోయి మాపేయండి.
ఆడపోయి అయితే బాగుంది, దూడపోయి.
దూడపోయి ఏదేటండి, మన junnu పాలు తింటే junnu అండి.
అవునా?
చేద్దాం పదండి.
ఏ
చండి గారు ఇప్పుడు junnu చేస్తానండి.
ఏంటి జిమ్మా?
జిమ్ కాదండి, junnu.
ఉన్నా.
అయితే మనం ఇప్పుడు ట్రబ్బుతో వేడి నీళ్ళు మరబెట్టుకోవాలండి. ముందు పొయ్యి ఆల్రెడీ వెలుగుతుంది.
ఆహా.
ఈ ముందు వేడి నీళ్ళు మరబెట్టుకుంటే మనకి ఈలోపు మనం పాల్లో అన్నీ కలుపుకుందాం. ఈ ఇంట్లో కొంచెం
ప్రసాద్ ప్రసాద్ ప్రసాద్, ఇటు పెట్టి ఎందుకు ఎట్టుతున్నావా?
ఇడ్లీ బయట పెట్టాలండి.
అవునా?
కింద అంటే దానికి కరెక్ట్ లెవెలింగ్ మనకి ఆ చిన్న గిన్నె కాబట్టి ఈ హైట్కి ఇటుక బయట కరెక్ట్గా ఉంటుందండి. ఈ గిన్నె ఇలా పెడతాం కదా, కరెక్ట్గా హైట్కి దానికి సరిపోద్ది. లేదంటే ఈ నీటిలో ఇది మునిగిపోద్ది గిన్నె. అయితే ఇప్పుడు మనం ఈ స్వచ్ఛమైన అర లీటర్ junnu పాలు అయితే తెచ్చామండి.
బా.
అయితే మనకి ఇవి 2 రోజుల తర్వాత, అంటే ఈయన ఒక 3 రోజుల తర్వాత పాలు, ఇందులో పాలు ఏం కలపకూడదు, ఓన్లీ junnu పాలు అలా చేసుకోవడమే.
ఆహా.
ఇప్పుడు ఈ junnu పాలు మనం మిరియాల పొడి, కొంచెం యాలకులు, బెల్లం, లైట్గా కొంచెం పసుపు, ఈ 4 వేసుకుంటే సరిపోతుంది. ఇందులో యాలకులు మిరియాలు దంచుకోవాలండి. ఈ junnu అంటే junnu పాలలో బెల్లం అనేది మెత్తగా చెదగకూడదండి, ఇవి గడ్డలు ఉండకూడదు. ఎంత మెత్తగా ఉంటే మనకు అంత బేగ కరిగిపోద్ది. దంచి పెట్టుకున్న యాలకులు మిరియాలు వేసేసుకోవడమేనండి. అది బెల్లం కూడా వేసేసుకుందండి. లైట్గా కొంచెం పసుపు వేసుకుందండి, మరీ ఎక్కువ ఉండకూడదు.
కలర్ కోసమా?
అయితే మనకు నీళ్ళు అయితే బాగా మరుగుతున్నాయండి. ఇప్పుడు ఈ మరిగిన నీటిలో ఆల్రెడీ పెట్టుకున్నాం కదా, ఈ సెంటర్లో కరెక్ట్గా అటు ఇటు తొనకుండా సెంటర్లో పెట్టుకోవాలి.
వస్తున్నాయి.
ఇది ఆవిరికి మళ్ళీ అటు అంటే లోపల మరిగినప్పుడు అది అటు ఇటు ఊగుతుంది, ఊగకుండా జాగ్రత్త పెట్టుకోవాలి. ఇప్పుడు అది ఎగ్జాక్ట్ కరెక్ట్గా కప్పు పెట్టుకొని పైన ఒక రాయి పెట్టుకోవాలండి.
ఇంత ఉంటుందా రాయి?
ఈ రాయి ఏంటి అంటే ఈ మూత ఈ గ్యాప్ లేకుండా నడుచుకుంటుందండి, ఆవిరి బయటికి పోకుండా ఉంటుంది.
ఓ.
అందువల్ల పైన రాయి పెట్టాం. junnu అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి చూసేద్దాం. అబ్బా అబ్బా, చూడండి junnu అయితే పర్ఫెక్ట్గా వచ్చింది మనకి. అంటే గారు చూసారా junnu ఎలా వచ్చిందా?
ఓయ్ సూపర్, అద్భుతం.
junnu అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా సింపుల్గా ఇంట్లో ఇలా ట్రై చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే
అదేదో గంట కొట్టండి అయ్యా.
కొట్టేయండి. Thank you.